ఈనాడు అధినేత రామోజీరావు ఇక లేరు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు ఇక లేరు. హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో గుండె సంబంధిత సమస్యలతో చికిత్స పొందుతూ రామోజీరావు తుది శ్వాస విడిచారు. జూన్ ఐదున ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తడంతో కుటుంబ సభ్యులు నానక్రామ్గూడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా ఆయనను పరీక్షించి అక్కడ వైద్యులు గుండె సంబంధిత సమస్య ఉన్నట్టుగా గుర్తించి స్టంట్ అమర్చారు. రెండు రోజులుగా ఐసీయూలో ఉన్న ఆయన ఆరోగ్యం శుక్రవారం రాత్రి విషమించింది. శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన స్వర్గస్థులయ్యారు. గత కొద్ది రోజులుగా రామోజీరావు వయసు రీత్యా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన వయసు ఎనభై ఎనిమిదేళ్లు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పద్దెనిమిదిన కృష్ణా జిల్లా పెదపారుపూడిలో ఓ సామాన్య వ్యవసాయ కుటుంబంలో రామోజీరావు జన్మించారు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. ఆయన తాత రామయ్య మరణించిన పదమూడు రోజులకు రామోజీరావు జన్మించడంతో తాత జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అన్న పేరు రామోజీరావుకు పెట్టారు. ఆయనకు ఇద్దరు అక్కలు, రాజ్యలక్ష్మి, రంగనాయకమ్మ. వైష్ణవ కుటుంబ నేపథ్యం కావడం, తల్లి చాలా భక్తిపరురాలు కావడంతో చిన్నతనం నుండే రామోజీకి భక్తి శుచి అలవాటైంది. స్కూల్లో చేరే సమయంలో రామయ్య అన్న తన పేరు నచ్చక స్వంతంగా రామోజీరావు అన్న పేరును సృష్టించుకుని తానే పెట్టుకున్నారు. గుడివాడలో విద్యాభ్యాసం పూర్తి చేసిన అనంతరం వ్యాపార రంగంలోకి ప్రవేశించి రామోజీరావు అంచెలంచెలుగా ఎదిగారు. వ్యాపారంలో తొలి అడుగు పంతొమ్మిది వందల అరవై రెండులో మార్గదర్శి చిట్ ఫండ్ ఏర్పాటు చేసి నమ్మకానికి మారుపేరుగా నిలిచారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అన్నదాత ద్వారా మీడియా రంగంలోకి అడుగుపెట్టారు. ఈనాడు దినపత్రిక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ప్రారంభమై తెలుగునాట ఓ సంచలనం సృష్టించింది. దేశంలోని తొలిసారిగా కాంట్రిబ్యూటరీ వ్యవస్థను పరిచయం చేసింది ఈనాడే కావడం విశేషం. అలాగే సినీ రంగంలోనూ తనదైన ముద్ర వేశారు రామోజీ. ఉషా కిరణ్ మూవీస్ ద్వారా అనేక అద్భుతమైన చిత్రాలను రూపొందించారు. ప్రతిఘటన, మౌన పోరాటం, జడ్జిమెంట్, మయూరి, కాంచనగంగ వంటి ఎన్నో గొప్ప సినిమాలను నిర్మించారు. మీడియా, వినోద రంగంలో రామోజీరావు చేసిన సేవలకు గాను రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్తో సత్కరించింది.